Hello friends, welcome to Dinni Ruchulu YouTube channel. ఈరోజు మనం పచ్చెనగపప్పు సుఖీ ముద్దలు ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఒక గ్లాసులో మినపప్పు తీసుకొని గంట సేపు నానబెట్టుకోవాలి. మినపప్పుని మిక్సీ గిన్నెలో వేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. చిటికెడు సాల్ట్, చిటికెడు వంట సోడా వేసుకొని పిండిని బాగా కలుపుకోవాలి. మినపప్పు పిండిలో కొంచెం మైదా పిండి వేసుకొని మొత్తం 3 స్పూన్లు వేసుకొని చిక్కగా కలుపుకోవాలి. కొంచెం కొంచెం నీళ్లు వేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. బోండా పిండిలా ఉండాలి. ఒక గ్లాస్ పచ్చెనగపప్పు తీసుకొని శుభ్రంగా కడుక్కోవాలి. స్టవ్ మీద దబరు పెట్టుకొని నీళ్లు బాగా మరుగుతున్నప్పుడు పచ్చెనగపప్పు వేసుకొని మెత్తగా ఉడకనియ్యాలి. ఉడికినాక పచ్చెనగపప్పులో నీళ్లు వంచుకొని బెల్లం వేసుకోవాలి. ఉడికినాక 2 బెల్లపు గడ్డలు వేసుకొని బెల్లం కరిగేంత వరకు ఉడికించాలి. ఉడకబెట్టిన పచ్చెనగపప్పుని మిక్సీ గిన్నెలో వేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. పూర్ణాన్ని గిన్నెలో వేసుకొని కొంచెం యాలక్కాయ పొడి వేసుకొని బాగా కలుపుకోవాలి. పూర్ణాన్ని చిన్న చిన్న ముద్దల్లా చేసుకోవాలి. స్టవ్ మీద బాండిలు పెట్టుకొని నూనె వేసుకొని వేడైనాక పూర్ణాన్ని పిండిలో ముంచుకొని నూనెలో వేసుకోవాలి. 3 ముద్దలే వేసుకోవాలి, లేకుంటే ఒకదానికొకటి అంటుకుంటుంది. కాబట్టి 3 వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్ మీద ఎర్రగా వేయించుకోవాలి. అంతే ఫ్రెండ్స్, ఎంతో రుచికరమైన పచ్చెనగపప్పు సుఖీ ముద్దలు రెడీ.